మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
ఓకే సార్.
మొత్తం కంప్లీట్ గా శారీ డిజైన్.
చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఇట్లా గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ లో కొత్తగా ఫ్లేవర్ డిజైన్ అన్నమాట. మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా.
ప్యూర్ కాటన్ 10 జరీ పట్టా అండి. ఇందులో మీకు సపరేట్ గా బ్లౌజ్ బార్డర్ కలర్ మ్యాచింగ్ the.
ఓకే సార్. లాగా వచ్చింది జరీ బార్డర్ స్టైల్లో మనకి బార్డర్ కాన్సెప్ట్ లో అయితే weaving zari.
ప్రింట్ కాదు, weaving zari border, Weaving zari border అండి.
అవును,
బ్రాసో మీనాకారి పట్టు ప్లస్ బిగ్ బార్డర్, రిచ్ పళ్ళు,
చూడండి అసలు ఎంత బాగుందో శారీ, ఎంత బాగుంది
మంచి హెవీ బ్లౌజ్, మొత్తం batik design plus blouse tone to tone self design లో.
blouse ఇలా.
ఇందులో మీకు ఇలా పెడతా.
Okay sir.
ఈ సారీ మనం సిల్వర్ జరీ బార్డర్ ఇస్తున్నాం ప్లస్ digital print లోని ఇది టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
Okay, digital print,
ఇంకా Pure లో వచ్చే మోడల్లోనే ఉంటది అనమాట.
tussar silk.
చాలా బాగుంటుందండి ఇది. Full Swarovski work, full Swarovski work లో న్యూ మోడల్ వచ్చిందండి.
ఆహా, full work
సిరోస్కి వర్క్ లో 2 న్యూ మోడల్స్ వచ్చాయి ఈరోజు.
క్రషింగ్ లాగా వస్తుంది బార్డరు మనకి కాంట్రాస్ట్ లో.
Heavy digital print with zari border లోని.
Hi friends, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ న్యూ లగన్ షా శారీస్ దగ్గర నుంచి కొత్త వీడియో అయితే షేర్ చేసేసిన అండి. సో పెళ్లిళ్ళ సీజన్ కి సంబంధించిన వీడియోస్ అన్ని కూడా ఈ రోజుతో అయితే ఎండ్ అయిపోతున్నాయి. సో నెక్స్ట్ అంటే మళ్ళీ వీడియోస్ ఇవ్వరా, ఆఫర్స్ ఇవ్వరా అని అనుకోవద్దు. అవి స్టిల్ అంటే ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆఫర్స్ తో మీ ముందుకి సార్ అనేది మన వ్యూయర్స్కి అయితే అందిస్తూనే ఉన్నారు. సో ఈ రోజు ఎలాంటి రకాలు ఉన్నాయి, ఎలాంటి ప్రైస్ రేంజ్ లో ఎలాంటి వెరైటీస్ అనేది చూపిస్తున్నారు అని అయితే అడిగైతే తెలుసుకుందాం. ఓకే సార్, ఈరోజు మనకి పెళ్లి సందడి ఆఫర్ లో
పెళ్లి సందడి ఆఫర్లో ఈరోజు ఇంకా మంచి ఫ్యాన్సీ క్యాటలాగ్స్ ఉన్నాయండి. డైలీ వేర్లో ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఇంకొకటి కాటన్ శారీస్, చాలా మంది అడుగుతున్నారు.
అవును,
కాటన్ శారీస్ కూడా ఈరోజు వీడియోలో చూపిస్తానండి. ఇంక ఇవన్నీ కావాలంటే ఒకసారి అడ్రస్ చెప్పాలా.
అడ్రస్ చెప్పాలి. అవును,
మా షాప్కి రావడానికి అడ్రస్ Madina సర్కిల్కి ఎలా వస్తారో సిగ్నల్ క్రాస్ చేయకూడదండి. రైట్ సైడ్లో చిన్న యూటర్న్, ఆ యూటర్న్ తీసుకుని వెంటనే లెఫ్ట్లో రైమాండ్ షోరూమ్, కొంచెం ముందుకు వస్తే డిఎఫ్ఆర్ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ఉందండి. దాని పక్క గల పక్క పక్క వీధిలోనే మా న్యూ లగన్ షా శారీస్ వేర్ హౌస్ కనబడుతుంది. ఇంకా ఆన్లైన్ గురించి అందరికీ తెలుసు మా అక్క చెల్లెలకి. స్క్రీన్ పైన కనబడే నెంబర్కి మీరు కాల్ చేసుకుని ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా హెల్ప్ లైన్ నెంబర్ కూడా మీకు స్క్రీన్ పైన కనబడుతుందండి.
Okay sir.
ఈరోజు ఒకటి ఫస్ట్ ఐటమ్ మేడం, ఇది మన 550 రేంజ్లో వచ్చే క్యాటలాగ్స్, 550 to 600 రేంజ్లో వచ్చే క్యాటలాగ్స్లోని అప్డేట్గా న్యూ డిజైన్స్ వచ్చాయండి.
ఓకే ఓకే
ఇందులోని ఫస్ట్ ఈ ఐటమ్ స్పెషల్ ఐటమ్ చూపిద్దాం. పెళ్లి సందడి ఆఫర్ ఐటమ్ ఇది చూడండి. ఇది ఇలాగా కొంగు మొత్తం కంప్లీట్గా sari design,
okay sir, చాలా బాగుందండి. లైట్ వెయిట్ ఇట్లా గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్ లో కొత్తగా ఫ్లేవర్ డిజైన్ అన్నమాట. మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత హైలైట్ ఉందో. ఇది బ్లౌజ్.
మళ్ళీ మైకా ప్రింట్ కూడా మొత్తం ఉందండి.
అవును,
చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇందులో వచ్చే డిజైన్స్ సూపర్ అండి. ఈ శారీ కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయి, ఇలాగా ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి అన్ని కూడా చూడండి.
ఓకే,
డిజైన్ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగుంటాయండి మోడల్స్ చూడండి.
అవును,
టోటల్గా ఫ్యాన్సీ వెరైటీస్ ఇవన్నీ కూడా. మీరు ఒక బండల్ తీసుకుంటే ఇందులో 10 కలర్స్ 10 డిజైన్స్ వస్తాయి మీకు.
ఓకే. ఆహా!
అన్ని new new concept, new designs, new models.
ఇలా తీసుకుంటే చాలా బెస్ట్ కదా సార్. ఎందుకంటే 10 రకాలు, 10 డిజైన్లు.
చూడండి చూడండి, ఈ డిజైన్ అయితే ఫుల్ హిట్ హైలైట్ డిజైన్.
ఓకే.
ఇదైతే నాన్ స్టాప్ గా బాక్స్ క్యాట్లాగ్ కాంబోలో కూడా సేల్ అవుతుంది ఈ design.
అవును. Sale అయితుంది. కాస్ట్ సార్ మరి?
Only 299 rupees.
299?
299.
ఇవే శారీస్ మనకి బాక్స్ ప్యాకింగ్ వచ్చి క్యాటలాగ్‌లో అయితే ఈజీగా ఉంటది.
550, 600 ఉంటుంది. అవి మీరు ఆ రేట్లు తీసుకున్న తర్వాత మీరు మళ్ళీ 750, 800 రేంజ్ అమ్మాలంటే కష్టం.
కష్టం.
అందుకు ఇది మీరు 299 తీసుకొని ఈజీగా మీరు అక్కడ 500లో అమ్మేసుకోవచ్చు. ఈజీగా ఎక్కువ ప్రాఫిట్ వస్తుంది మీకు,
ఈజీగా. అంటే హోల్‌సేల్ రేట్లకి మీరు ఇంటి దగ్గర ఉండి కూడా అమ్మొచ్చు.
అమ్ముకోవచ్చు ఈజీగా.
ఓకే.
ప్యూర్ కాటన్ 10 జరీ పట్టా అండి. ఇందులో మీకు సపరేట్గా బ్లౌజ్, బార్డర్ కలర్ మ్యాచింగ్ది, ప్లస్ కంప్లీట్గా మేడం శారీ డిజైన్ ఇలా ఉంటుంది.
Okay sir. హ్మ్. ఇట్లా శారీ డిజైన్.
ఇందులో స్పెషల్ ఇలాగా కొంగు, ప్లస్ ఇందులో ఏంటంటే స్పెషల్ ఈసారి పటోలా డిజైన్స్.
హ్మ్.
లాస్ట్ టైం ఒకసారి బాంధనీ డిజైన్స్ చూపించాం మీకు, shibori print designs, big free size blouse madam.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇందులో చూడండి ప్రతి డిజైన్లోని మీకు 5 కలర్స్ది మ్యాచింగ్ సెట్ ఉంటుంది ఇలాగా చూడండి.
Okay sir.
టోటల్గా 5 కలర్స్ వస్తాయి ప్రతి డిజైన్లో.
హ్మ్.
మళ్ళీ ఇలాగ డిజైన్లు కూడా మారుతూ ఉంటాయి మీకు.
హుహు. ఓకే.
అంటే అందరికీ ఏదైనా ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ తీసుకోవచ్చు.
అచ్చా! Okay sir.
మీకు ఏ ఇందులో 2 డిజైన్లు నచ్చలే, 2 నచ్చితే అయ్యే తీసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట.
హ్మ్.
చాలా ఉన్నాయి డిజైన్స్ చూడండి.
ఓకే.
మీకు ఇక్కత్తులో కూడా ఉన్నాయి, పటోలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయండి. ఇంకా శాంపిల్ గానే చూపించారు. మరి cost sir?
Only 269 rupees, 269 with blouse.
269, 200. Okay.
కానీ నెక్స్ట్ మేడం క్యాట్లాగ్ కాంబోలోని మా అక్క చెల్లెల గురించి ఇంకా ఒక ఈజీ మెథడ్ తెచ్చామండి మేము.
ఓకే.
ఈసారి ఏంటంటే 6 పీస్ క్యాట్లాగ్, 8 పీస్ వస్తాయి.
హ్మ్.
అందులో కూడా మా అక్క చెల్లెలు ఏమంటారు, సార్ ఇందులో 4 ఇవ్వరా 6 ఇవ్వరా అంటారు, అడుగుతూ ఉంటారు కూడా.
<chuckles> అవును. కింద కామెంట్స్‌లో అడుగుతున్నారు. అడుగుతున్నారు.
అందు గురించి నెక్స్ట్ వచ్చే ఐటమ్స్ చాలా మట్టుకు మీకు 50% అబోవ్ ఐటమ్స్ అన్నీ కూడా 6 పీస్ క్యాట్లాగ్స్ వస్తాయి.
ఓకే. అచ్చా!
నెక్స్ట్ అన్నీ కూడా మీకు న్యూ అప్డేట్గా వచ్చాయండి, 6 పీస్ క్యాట్లాగ్స్ వస్తాయండి. అందులో ఈరోజు ఒక క్యాట్లాగ్ వచ్చింది, ఇది చూపిస్తా మీకు, చాలా బాగుందండి చూడండి.
Okay sir. హ్మ్.
స్టార్టింగ్లో ఇక్కడ బ్లౌజ్ అండి, ఇది ఇలాగా కొంగు చూడండి, ఇది కొంగు, ఇది మొత్తం శారీ.
హ్మ్. ఇది పల్లు అయితే ఉంది. శారీ మొత్తం కూడా చూడండి ఎంత బాగుంది. లీఫ్ లాగా వచ్చింది. జరీ బోర్డర్ స్టైల్లో మనకి బోర్డర్ కాన్సెప్ట్లో అయితే వచ్చింది.
ప్రింట్ కాదు, weaving zari border, weaving zari border అండి.
Weaving zari. హ్మ్.
మోడల్ చాలా బాగుందండి ఇది.
Okay.
New model, new concept, new variety, plus new colours.
హ్మ్.
Colour matching కూడా కొత్త కలర్ మ్యాచింగ్ అండి. చూడండి కలర్స్ చూడండి, 6 colours only, selected 6 colours ఉన్నాయండి మీకు చూడండి.
ఓకే. హ్మ్.
With catalogue combo box packing మళ్ళీ మీకు చూడండి ఇలా
ఓకే. సో ఇట్లా మనకి 6 కలర్ కాంబినేషన్స్ బాక్స్ ప్యాకింగ్. చాలా బాగుందండి శారీ అయితే చూడ్డానికి. మరి కాస్ట్ సార్?
ఓన్లీ 290 రూపీస్, 290
ఇది కూడా 290యా? బాక్స్ ప్యాకింగ్ వచ్చిందంటే ఎవరైనా ఊహించరండి. మినిమమ్ 390 ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
ఈ రేంజ్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
కానీ ఇక్కడ 290కి మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
పెళ్లి సందడి ఆఫర్ అంటే అలాగే ఉండాలి కదండి, మరి రేట్స్ కూడా ఉండాలి.
అవును సార్.
ఇది ఇంకా పట్టులో అయితే అందరికీ తెలుసు, ఇది 750 రేంజ్ ఐటమ్.
అవును.
బ్రాసో మీనాకారి పట్టు ప్లస్ బిగ్ బార్డర్, రిచ్ పళ్ళు,
చూడండి అసలు ఎంత బాగుందో శారీ.
మంచి heavy blouse, heavy brocade blouse.
and మనకి ఇట్లా రిచ్ బ్లౌజ్ కూడా వచ్చేసింది.
ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి ఇలాగా చూడండి.
ఆహా! Okay sir.
ఇలాగ మీరు అంటే ఒక బండల్ తీసుకుంటే 10 కలర్స్ 10 డిజైన్స్ ఉంటాయి ఇలాగ.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి ఇలాగ. చాలా బాగుంటాయి అన్నీ కూడా హెవీ క్వాలిటీ.
హ్మ్.
ఎలా ఉంటాయంటే మీకు అన్ని 750 to 850 రేంజ్లో వచ్చే ఐటమ్స్ ఉంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
ఎక్కడైనా మీరు చూసుకోవచ్చు. చూడండి ఎలా ఉన్నాయి డిజైన్లు చూసారా.
అవును. చాలా బాగున్నాయండి.
టోటల్గా అన్ని రిచ్ పళ్ళు ప్లస్ బిగ్ బార్డర్ అండి.
హ్మ్.
ఇది కూడా మీకు నార్మల్ చిట్ పళ్ళు ఉండదు. ప్లస్ మేడం ఇందులో బండల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి చూసుకోవచ్చు.
ఆహా!
ఇక్కడ చూడండి బండల్స్ పెడతాను చూడండి, బండల్స్ అన్ని కూడా
ఓకే సార్. బండల్‌కి మనకి ఎన్ని సార్? 10 శారీసా?
10 కలర్స్ 10 డిజైన్స్. ఇందులో కూడా మీకు ఏంటంటే సెట్ వైజ్ గా తీసుకుంటే చాలా చీరలు తీసుకోవాలి.
ఓకే.
ఒక 5 డిజైన్లు తీసుకున్నా 6 అంటే 30 చీరలు తీసుకోవాలి.
30 చీరలు తీసుకోవాలి.
ఇది ఒక బండల్ తీసుకుంటే మీకు 10 కలర్స్ 10 డిజైన్స్ వచ్చేస్తాయి ఈజీగా.
వచ్చేస్తాయి. మరి cost sir?
Only to only 325 rupees
325. Sari cost తగ్గింది. శారీ డిజైన్స్ పెరిగినాయి.
పెరిగాయి
అది. ఎందుకంటే 750 ఉండే రేంజ్ ఆఫ్ శారీ మీకు దానికంటే హాఫ్ ప్రైస్‌లో వచ్చేసింది కదా సార్.
హాఫ్ ప్రైస్లో. అంటే మేడం చెప్పేదాన్ని బట్టి కాస్ట్ తక్కువ, క్లాస్ ఎక్కువ.
క్లాస్ ఎక్కువ. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా కాటన్లోని మలై కాటన్ అంటారండి. మలై కాటన్ స్మూత్గా ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంది, చాలా చాలా సాఫ్ట్.
అవునవును సార్. చాలా సాఫ్ట్‌గా ఉంటది.
అందులో కూడా మనం బిస్కెట్ బూటీ ప్లస్ జరీ బార్డర్ 2 సైడ్స్ కూడా, షిబోరి ప్రింట్ కూడా చూడండి.
అచ్చా! చాలా బాగుందండి. అండ్ చక్కగా ఒక షిబోరి ప్రింట్ మీద ఇలా చక్కగా బుటీ.
బూటీ మెత్తగా ఉంటుంది, క్లాత్ చాలా బాగుంటుంది.
చాలా సాఫ్ట్‌గా ఉంటది. Okay sir. And మనకి కాంట్రాస్ట్‌గా ప్లెయిన్ బ్లౌజ్.
మొత్తం శారీ డిజైన్, బ్లౌజ్ కూడా ప్యూర్ ఇదే సేమ్ క్వాలిటీ ఉంటుందండి, మలై కాటన్ క్వాలిటీయే ఉంటుంది, చాలా బాగుంటుంది.
హ్మ్. ఓకే సార్.
ఇందులో కలర్స్ ఇలాగా కలర్ మ్యాచింగ్ చూడండి,
ఆహా! కలర్ మ్యాచింగ్ కూడా బాగుందండి.
super light dark light dark
అంటే అది దగ్గర నుంచి చూస్తే ఫీల్ అయితే గాని అది మలై కాటన్ అని శారీ తెలియట్లేదు.
తెలియట్లేదు.
అలా ఉంది డిజైన్ అది.
చూసారా కలర్ కాంబినేషన్, గ్రీన్ మీద పింక్ వైలెట్ సూపర్ ఉంటుంది.
అవును.
క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అండి.
మరి cost sir?
Only 420 rupees.
420. Okay sir.
Next item మీకు మంచి క్యాట్లాగ్ ప్యాకింగ్లోని మీనా ఫోల్డ్లో కాటన్లోని బాటిక్ డిజైన్ అండి.
హ్మ్.
ఇలా బాటిక్ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా వస్తుంది సపరేట్గా.
ఓకే. హ్మ్.
చాలా బాగుంటుంది అండి మోడల్ ఇది కూడా. చూడండి క్వాలిటీ సూపర్గా ఉంటుంది, మోడల్ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
ఇలా కొంగు శారీ డిజైన్ సూపర్గా ఉంటుంది చూసి.
హ్మ్. చూడండి ఎంత బాగుంది.
మొత్తం batik design plus blouse tone to tone self డిజైన్లో.
blouse ఇలా.
ఇందులో మీకు ఇలా పెడతాను, కలర్స్ ఈజీగా అర్థమవుతాయి చూడండి.
ఓకే sir. హ్మ్.
ఇలా కలర్ మ్యాచింగ్ సూపర్ ఉంటాయండి కలర్స్ అయితే చూడండి.
ఓకే.
మీకు సింపుల్గా మేడం ఇందులో మళ్ళీ డిజైన్లు కూడా వస్తాయి డిఫరెంట్ డిఫరెంట్.
బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా కాటన్ శారీ. ఆహా! ఓకే.
అంటే ఒక బండల్ తీసుకుంటే మీకు 12 రంగులు 12 డిజైన్లు ఉంటాయి.
అచ్చా! Okay sir.
ఇలా చూడండి 12 కలర్స్ 12 డిజైన్స్.
బాగుంది సార్ శారీ డిజైన్ బాగున్నాయి, శారీలో వచ్చిన కలర్స్ కూడా బాగున్నాయి. మరి cost sir?
Only to only 290 rupees, 290 రూపాయలు.
290యా? చాలా షాకింగ్ ప్రైస్ అయితే ఉంది. సో cotton sarees అనేది అసలు ఇంత ప్రైస్ అనేది అన్బిలీవబుల్ అనే చెప్పొచ్చు అనమాట.
చాలా మంది చాలా రోజుల నుంచి కమెంట్స్ పెడుతున్నారు, సార్ cotton sarees కావాలి, కాటన్ కావాలని.
అవును.
ఈ సారీ మేడం బార్డర్ లాంగ్ ఫోల్డ్లోని ఈ సారీ మనం సిల్వర్ జరీ బార్డర్ ఇస్తున్నాం. Plus Digital ప్రింట్లోని Print చూస్తే కళ్ళు తిరగాలి అలాంటి ప్రింట్.
okay. Digital print.
ఇంకా చూడండి ఎలా ఉందో డిజైన్ ఓపెన్ చేసిన తర్వాత మీకు తెలుస్తుంది.
అవునా? ఓకే.
చూడండి, చూసారా క్లారిటీ ప్రింట్,
ఓకే. అవును. చాలా బాగుందండి. అండ్ శారీ కూడా చాలా క్లాసీగా చక్కగా మనకి చూడండి ఎంత డిఫరెంట్గా టజల్స్.
టజల్స్ చూడండి ఫ్యాన్సీగా ఉన్నాయి tassels, new tassels, new model, new variety.
ఆహా! చాలా బాగుంది. మన సమ్మర్కి cotton sarees లో కాకుండా ఇట్లా డిఫరెంట్గా చాలా క్లాసీగా కొంచెం కట్టుకుంటే కూడా మనకి మంచి కంఫర్ట్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఇటువంటి శారీస్ అనేవి ప్రిఫర్ చేయొచ్చు. చాలా బాగుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్.
Blouse కూడా డిజిటల్. ఇందులో కలర్స్ అయితే అబ్బా సూపర్ అండి, చాలా బాగుంటాయి.
అవునా సార్?
ప్లస్ ఇందులో మీకు మంచి క్యాట్లాగ్ కాంబో ప్యాకింగ్లో ఉంటుందండి ఇదంతా కూడా.
ఆహా! ఓకే.
డిజైన్లు కూడా మారిపోతాయండి చూడండి, డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
టోటల్గా ఇందులో మీకు అదే 8 colours, 8 different different designs, 8 different different borders, colour combination new with catalogue combo packing ఉంటుందండి.
Okay. ఓకే. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మరి cost sir?
Only 740 rupees.
740 rupees. Okay sir.
Next item కూడా చాలా బాగుంటుందండి. ఇది మీకు సేమ్ డిజిటల్ ప్రింట్లోనే ఇది గోల్డెన్ జరీ బార్డర్ అనమాట. ఇది టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఇంకా ప్యూర్లో వచ్చే మోడల్లోనే ఉంటుంది అనమాట.
Tussar silk.
చాలా బాగుంటుందండి ఇది. చూద్దాం మోడల్. ఇది చూడండి, ఇది ఇలాగా కొంగు
ఓకే.
ఇది చూడండి,
శారీ చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉందండి.
ఇది కూడా డిజిటల్ ప్రింటేనండి.
ఇది Digital print style.
కొంగు చూసారా క్లారిటీ ఎంత బాగుందో,
అవును. చాలా క్లారిటీనెస్ తెలుస్తుంది. అండ్ బోర్డర్ కూడా చక్కగా గోల్డ్ జరీ బోర్డర్ ఇచ్చేసారు.
జరీ బార్డర్,
శారీ మొత్తం కూడా చూడండి. అండ్ మనకి ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
సో సీజన్ కి తగ్గట్టు శారీస్ అనేవి బాగా చూపిస్తారు సార్ మీరైతే. <chuckles>
ఇది చూడండి ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, మోడల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే.
అంటే మన ప్రతి ఎపిసోడ్లో చూడండి మోడల్స్ మొత్తం మారిపోతాయి టోటల్గా.
అవును.
అంటే ఇదే షాప్ లగన్ షా సారీస్ వీడియో చూస్తున్నాం అని డౌట్ పడాలి జనాలు, అలా మోడల్స్ మారిపోతాయి ప్రతి ట్రిప్లో.
<chuckles> ఓకే.
ఇలా క్యాట్లాగ్ బుక్ కూడా వస్తుందండి, బ్యూటిఫుల్ క్యాట్లాగ్ బుక్ కూడా ఉంటుంది ఇలాగా, చాలా బాగుంటుంది.
ఓకే. మరి cost sir?
Only 580 rupees, 580.
580 only. Okay.
ఇంకా నెక్స్ట్ న్యూ మోడల్ చాలా బాగుంటుంది. ఇదైతే మేడం నాన్ స్టాప్ అండి, non Stop sale variety.
Okay.
ఇది అందరికీ తెలుసు ఈ model.
అవునా?
Ikat design plus మీకు గ్యాప్ బార్డర్, మంచి హెవీ మైకా ప్రింట్ కూడా ఉంది.
gap బోర్డరు, అందులో ఫాయిల్ ప్రింట్.
చూడండి ఫ్యాబ్రిక్ కూడా హెవీ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి.
ఒక్కొక్కళ్ళు అంటే మనం చూస్తూనే ఉన్నాం, ఒక్కొక్కళ్ళు 8 సెట్లు 10 సెట్లు తీసుకెళ్ళిపోతున్నారు. అంటే అలా సేల్ అయిపోతున్నాయి వెరైటీస్ ఇవన్నీ.
ఈజీగా సేల్ ఉంది. తీసుకెళ్ళి వెంటనే తీసుకుంటారండి.
చూడండి,
ఇది చాలా బాగుంటది మోడల్, సూపర్గా ఉంటుంది.
చూడ్డానికి చాలా క్లాసీగా ఉంటది, చాలా మెత్తగా ఉంది. అండ్ మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి
బ్లౌజ్ కూడా ఉందండి, కలర్స్ కూడా ఉన్నాయి, చాలా మంచి మంచి కలర్స్. ఇవన్నీ కలర్స్ ఎలా ఉన్నాయంటే చాలా dark and CYC colour chart.
ఓకే Okay
చూడండి, ఏ కలర్ కూడా మీకు మిస్ కాదు. బాగా నా లాస్ట్లో పెట్టారు చూడండి, నా ఫేవరెట్ కలర్ గోరింటాక్ కలర్ లాస్ట్లో వచ్చింది.
అవును. <laughs> ఓకే.
ఇదైతే సూపర్ కలర్ అండి, అదిరిపోయింది కలర్ అయితే. 2024 క్యాలెండర్తో సహా మీకు క్యాలెండర్ కూడా ఉంది ఇక్కడ.
ఆహా, క్యాలెండర్ తో సహా ఇచ్చేసారా?
మీ క్యాలెండర్ సహా ఇగోండి catalogue.
ఓకే, చూడండి ఇక్కడ చూడండి ఎంత బాగున్నాయో. ఓకే సార్, మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పేస్తారా?
Only 390 rupees, 390.
Only for 390. Okay sir.
Next item super ఉంటుందండి, full Swarovski work.
ఆహా, full work.
Full Swarovski work లో న్యూ మోడల్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ఇప్పుడు జస్ట్ వచ్చిన వేడి వేడి పకోడీ ఐటమ్స్ అండి అన్ని కూడా.
<laughs>
అబ్బా ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్నారు మా అక్క చెల్లెలు, ఎప్పుడైనా ఈ వేడి వేడి పకోడీ డైలాగ్ చెప్తారు.
<laughs> ఓకే.
చూడండి, కొంగు కొంగి టజల్స్, కిందనంతా మీకు టెంపుల్ బార్డర్ అండి, సిరోస్కిలో
టెంపుల్ బోర్డర్ స్టైల్లో సిరోస్కి స్టోన్ వర్క్ వచ్చింది.
షిబోరి వర్క్, మొత్తం షిబోరి ప్రింట్.
అండ్ మధ్యలో ఇట్లా లైన్స్ కూడా ఉన్నాయి సార్, సెల్ఫ్ గా వీవింగ్ లైన్స్ ఉన్నాయి. అండ్ మనకి శారీ అంతా ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. Okay sir. And దీంట్లో కలర్స్?
కలర్స్ చాలా బాగుంటాయండి, మంచి ఫ్యాన్సీ కలర్స్, కొత్త కలర్ కాంబినేషన్, కొత్త డిజైన్.
ఓకే.
చూడండి, ఇంకా నిజంగా వేడి వేడి పకోడీ అంటే వేడి వేడి పకోడీ. క్యాట్లాగ్ కూడా వస్తుందండి.
అచ్చా, ఓకే, బాగున్నాయండి. ఇది కూడా ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ లో. మరి cost sir?
485 rupees.
485 rupees.
Next item చూడండి, బాక్స్ క్యాట్లాగ్ కాంబోలోనే చాలా బాగుంటుందండి. ఇది కూడా సిరోస్కి వర్క్ మోడల్.
ఆహా,
సిరోస్కి వర్క్ లో 2 న్యూ మోడల్స్ వచ్చాయి ఈరోజు, చాలా బాగున్నాయండి.
అచ్చా, చాలా బాగున్నాయి ఈరోజు వీడియోలో వెరైటీస్ అన్ని కూడా అసలు డిఫరెంట్ కాన్సెప్ట్ లో ఉన్నాయి.
ఇది కూడా చూడండి, డిఫరెంట్గా ఉన్నాయి
ఇది చూడండి, ఇంకా ఫుల్ గా మనకి వర్క్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది. Pure light weight georgette sari fabric కూడా చూడండి ఎంత బాగుంది. ఇది మనకి బ్లౌజ్.
కలర్స్.
Okay sir.
ఈ చొక్కడ కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి. ఇందులో చాలా డిఫరెంట్గా ఉన్నాయి.
ఓకే.
2 వెరైటీస్ కూడా ఒకసారి చూపిస్తున్నాం మీకు ఒకదాని తర్వాత కూడా, ఎందుకంటే ఇందులో ఉన్న డిఫరెన్స్ మీకు తెలియాలి.
అవును,
మోడల్ చాలా డిఫరెంట్ అనమాట, చాలా బాగుంటుంది. ఇది కూడా విత్ క్యాట్లాగ్ కాంబోలో ఉంటుందండి, చాలా బాగుంటుంది ప్యాకింగ్.
చూడండి ఇక్కడ చూడండి, శారీ డిజైన్ అనేది మీకు క్లియర్ గా తెలుస్తుంది. మరి ఈ sari cost sir?
455 rupees.
455 rupees. Okay sir.
Non stop నడుస్తున్న లెంగాలు మా అక్క చెల్లెలు మర్చిపోరు, అన్నీ కూడా మర్చిపోడు.
అవును. <laughs>
ఎందుకంటే ఒక్కొక్కరు 100 పీసెస్, అబ్బా 200 300 పీసులు అలా తీసుకుంటున్నారండి. సూపర్ ఉంది ఐటమ్ అయితే, మోడల్ సూపర్ ఇది, ఎందుకంటే బాగా హిట్ అయిపోయింది.
ఓకే, అవును. సో చూడండి, ఇదంతా కూడా మనకి చక్కగా క్రషింగ్ లాగా వస్తుంది.
బార్డరు, మనకి కాంట్రాస్ట్ లో బ్లౌజ్. ఇది మనకి దుప్పటా, 2 మీటర్ దుప్పటా కూడా వచ్చేస్తుంది. దీంట్లో మనకి సెట్ వైజ్ గా తీసుకోవాలి కాబట్టి సెట్ లో ఉన్న కలర్స్ కూడా చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్స్. మరి కాస్ట్ కూడా ఒకసారి చెప్పిస్తారా sir?
375 rupees.
Only for 375. Next sari sir.
Next చాలా బాగుంటుందండి model, super heavy digital print with zari border లోని super colour combination లో మోడల్లో చాలా బాగుంటుందండి.
Okay
టజల్స్ కూడా చాలా ఫ్యాన్సీగా ఉన్నాయి చూడండి, ఇలాగే మల్టీ కలర్స్ టజల్స్
ఓకే, ఎంత బాగున్నాయో చక్క మల్టీ కలర్ టజల్స్ వచ్చినాయి.
చాలా డిఫరెంట్. First time
అసలు మంచి బొటిక్ స్టైల్ వెరైటీస్ అనేది కూడా ఈ వీడియోలో చూడొచ్చు. చాలా డిఫరెంట్ గా ఉన్నాయండి కాన్సెప్ట్ లో శారీస్ అన్ని చూడొచ్చు.
మెయిన్ టూ సైడ్స్ వచ్చే జరీ బార్డర్ చాలా బాగుంది.
అవును, చాలా హైలైట్ ఉంది. ఇది మనకి బ్లౌజ్ సూపర్ ఉంది సార్, చాలా క్లాసీగా ఉన్నాయి అసలుకి.
బ్లౌజ్ ప్రింట్ అయితే సూపర్ అండి. ఇలా ఒకటే ప్రింట్ కాదు, ప్రతి శారీలో డిఫరెంట్ డిఫరెంట్.
ఆహా, ఓకే
అన్ని కలర్స్ మారిపోతే pastel colour matching dark
okay, different గా వచ్చినాయి శారీస్ అన్ని, బాగున్నాయి.
with catalogue. ఇది చూడండి catalogue book, 660 rupees only.
660 రూపాయల. ఓకే, సో ఈ వీడియోలో ఏంటంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ సార్, అసలు ఏ ఒక్క వెరైటీ ఏది కూడా టచ్ చేయలేదు. సిరోస్కి స్టోన్ వర్క్ కానీ చక్కగా ఇలా డిజిటల్ ప్రింట్ కాంబినేషన్ లో బొటిక్ స్టైల్ వాళ్ళకి మంచి ఆఫర్ ప్రైజెస్ లో ఉన్నాయి. సో ఎవరు కూడా మిస్ చేసుకోకండి. ఏమన్నా ఐటమ్ నచ్చితే కనుక ఫాస్ట్ గా అనేది బుకింగ్ చేసేసుకోండి. ఇంకా డైరెక్ట్ గా విజిట్ చేయండి. లేదు కొంచెం ఎండలు ఎక్కువ అయిపోతున్నాయి రాలేము అనుకుంటే మీకు ఆన్లైన్ లో వీడియో కాల్ సపోర్ట్ ద్వారా కూడా మీకు నచ్చిన శారీస్ అన్ని కూడా పర్చేస్ చేసుకోవచ్చు. Okay sir, thank you sir.
Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.